Hello everyone, welcome back to my channel. ఈరోజు Attili అయితే వచ్చేసాం మేము. అందరూ షష్ఠికి వెళ్తారేమో Attili, మేమైతే తీర్థం తీసేసే టూ డేస్ ముందు వచ్చాము. అది కూడా డే టైంలో వచ్చాము. నైట్ టైం అయితే మంచిగా కలర్ఫుల్గా లైటింగ్స్తో అలా బాగుంటుంది వ్యూ. కానీ కుదరకైతే డే టైంలో వచ్చాము. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళిపోదాం. ఏం టెంపుల్ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. కాలు కడుక్కొని ఇంకా లోపలికి అయితే వచ్చేసాం. ఇక్కడ అరటిపళ్ళు అమ్ముతున్నారు, ఇంకా అవి కూడా తీసుకొని అయితే వచ్చేసాం. ఇక్కడ టెన్ రూపీస్ అంట టికెట్ ఛార్జ్. అది టెన్ రూపీస్ టికెట్ తీసుకుంటే గర్భగుడి దాకా వెళ్తామంట. నార్మల్ ఫ్రీ దర్శనం అయితే జస్ట్ బయట నుంచి దండం పెట్టుకొని రావడం. ఇంకా టెన్ రూపీసే కదా అని అయితే ఇంకా తీసుకొని అయితే వచ్చేసాం. ఆ రోజు ట్యూస్డే, క్రౌడ్ కూడా పెద్ద లేదు, ఇంకా మంచిగా ప్రశాంతంగా అయింది దర్శనం. ఇంకా దండం పెట్టుకుని టెంపుల్ లోపల నుంచి రాగానే బయట రెండు టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడైతే సత్యనారాయణ స్వామి టెంపుల్. ఇంక ఇక్కడ కూడా దండం పెట్టుకొని బయటికి వచ్చేసాం. బయటికి రాగానే పులిహోర పెడుతున్నారు. ఇంకా టేస్ట్ ఏ టెంపుల్లో అయినా పులిహోర నెక్స్ట్ లెవెల్ కదా. ఇంకా బాగుంది కదా, ఇస్తున్నారు కదా అనేసి అయితే నేను రెండు కప్పులు అయితే తిన్నాను. మా ఫ్రెండ్ అయితే త్రీ కప్స్ తినేసింది. ఇంకా రాగానే ఇక్కడ అద్దాల మేడతో ఒక టెంపుల్ ఉంది. ఇంక ఇక్కడ కూడా చూసేసి అయితే ఇంకా బయటకు వచ్చేసాం. ఇంకా బయటికి రాగానే తీర్థం అనమాట. తీర్థం అంటే ఇదే షాప్స్ అవన్నీ ఉంటాయి కదా. మాల్స్లో పర్చేస్ చేయడం ఇష్టమా లేకపోతే ఇలా స్ట్రీట్ షాపింగ్లో పర్చేస్ చేయడం ఇష్టమా కామెంట్ చేయండి. నాకైతే స్ట్రీట్ షాపింగ్ అంటే చాలా ఇష్టము. కొన్నా కొనకపోయినా అది సెకండరీ, బట్ ఎక్స్ప్లోర్ చేయడం, అవన్నీ క్యూట్ క్యూట్ థింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ చూడడం అయితే ఇష్టము. ఇంకా సంక్రాంతి న్యూ ఇయర్ వస్తుంది కదా, ఇక్కడైతే రంగోలీ. ఇక్కడ ఇయర్ రింగ్ స్టాల్స్ ఎక్కడ కనిపించినా మా ఫ్రెండ్ అయితే అక్కడ స్టక్ అయిపోతుంది. దానికి ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టము. ఇంకేవో తీసుకుంది. ఇంక ఇక్కడ చూసారా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ చిన్న చిన్నగా ఉన్నాయి, ఆడుకోవడానికి అనుకుంటా. ఇంకా బాగున్నాయి ఇవి కూడా. ఇంక ఇక్కడ పక్కనైతే సామాన్లు ఉంటాయి కదా, చిన్నప్పుడు మంచి మెమరీస్ ఇవైతే నాకైతే. అవి కొని కొనివ్వకపోతే అక్కడి నుంచి అసలు వచ్చేదాన్నే కాదు, అంత ఏడ్చి కొనిపించుకునేదాన్ని, బాగా ఆడుకునేదాన్ని దా వాటితో. ఇంకా ఇక్కడ హోమ్ డెకర్కి అయితే చాలా మంచిగా ఉన్నాయి, అంతా డెకర్ చేసుకోవడానికి బాగుంటాయి ఇవైతే. ఇంక ఇలా చూస్తూ వస్తుండగా ఇక్కడ చెప్పులది స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే ఏది పిక్ చేసుకున్నా ten rupees, twenty rupees, thirty rupees అంట. బట్ మేము ఏం తీసుకోలేదు, జస్ట్ చూసాము. వ్యాలెట్స్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, ఫిక్స్డ్ రేట్ అంట. ఇంకా అలా చూసుకుంటూ అయితే వచ్చేసాం. ఇక్కడ ఈ పౌచెస్ కనిపించాయి, ఎంత బాగున్నాయి, చిన్నగా క్యూట్గా భలే ఉన్నాయి. ఎంత బార్గెనింగ్ చేసినా అసలు తగ్గించలేదు అతను, ఒక టెన్ రూపీస్ తగ్గించాడు. ఇంకొకటైతే తీసుకున్నాము. ఇక్కడ చూసారా జీళ్ళు అయితే చేస్తున్నారు. ఇంకా అవి చూసేసి వస్తున్న దారిలో ట్రెండ్స్ అయితే కనిపించింది. ఇంకా మా ఫ్రెండ్ ఆగదు, ట్రెండ్స్ చూస్తే వెళ్దాం రా అనింది. సరే కదా అని వెళ్ళాము. బట్ అక్కడ ట్రెండ్స్లో అయితే అసలు Attili ట్రెండ్స్లో అయితే ఇంకా అసలు ఏది కలెక్షన్ అయితే అసలు లేవు.
ఏదో క్లియరెన్స్ సేల్ అంట, బై టూ గెట్ టూ అయితే పెట్టారు, బట్ ఏమీ లేవు అసలు. ఇంకా బయటకు అయితే వచ్చేసాం. ఇక్కడ రేలంగి రైల్వే గేట్ దగ్గర అయితే పపాయాస్ అమ్ముతుంటే ఇంకా తీసుకున్నాము. ఇంక ఇంటికి రాగానే ఇవైతే తీ చూపిస్తున్నా. ఇదైతే పౌచ్ నేను తీసుకున్నది. ఇంక ఇవి జాడీ అంటారు కదా, ఇవి కూడా రెండు తీసుకున్నా. ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా. ఇంకా ఇవైతే రెండు తీసుకున్నాను. మా ఫ్రెండ్ అయితే ఇయర్ రింగ్స్ తీసుకుంది కదా, టూ పేర్స్ అయితే తీసుకుంది. Each pair hundred rupees. పెట్టుకొని చూసింది, తనకు బాగున్నాయి ఇయర్ రింగ్స్. ఇంక ఇవి తీసుకున్నాం అంతే. కొనలేదు కానీ చూసాం అంతే. ఇంకైతే వచ్చేసాం. ఇంకా for more videos please do like, share and subscribe. Thanks for watching.